రాయచోటి నియోజకవర్గంలోని సంబేపల్లి మండల సర్వసభ్య సమావేశంకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మంత్రి అధికారులను సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతూ, గత ప్రభుత్వం సంబేపల్లి అభివృద్ధి చేయలేదు సరికాదా, కనీసం కరువు మండలాల జాబితాల్లో కూడా చేర్చలేదు. దానికి కారణం మీకు తెలుసు. ఇకనైనా సంబేపల్లిని అభివృద్ధికి తోడ్పాటునివ్వండి, ప్రజల అవసరాలను అమలు చేయండి. మేము అభివృద్ధి పనులకు ముందుండి సహకరిస్తాను. మేము గత ప్రభుత్వాల మాదిరిగా కక్ష సాధింపులకు పాల్పడడం, ప్రజల అవసరాలు తీర్చి మన్ననలు పొందండని తెలిపారు.
రాయచోటి నియోజకవర్గంలో ఈరోజు సంబేపల్లి మండలం గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన అభివృద్ధికి నోచుకుని మండలం ఏదైనా ఉందంటే అది సంబేపల్లి. దీంట్లో కొసమెరుపు ఏంటంటే జిల్లాలో తొంభై శాతం పైగా కరువు మండలాలు ప్రకటిస్తే అది రాజకీయ నాయకుల అలసత్వం అనుకోండి, ముందున్న అధికారుల అలసత్వం అనుకోండి, నాకు తెలియదు. కానీ గత ప్రభుత్వంలో ఈ మండలాన్ని కరువు మండలంగా ప్రకటించలేదు. దీనికి కారణం ఆ భగవంతునికి తెలుసు. మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టడం కాదు, ఏదైతే చేస్తామో అది చేసి చూపించేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ముఖ్యంగా మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా ప్రభుత్వం వచ్చిన ఇరవై రోజుల్లోనే ఎంతో అభయహస్తం ఇస్తున్న పథకం ఏదో ఉందంటే అది పెన్షన్ పథకం. ఆ పథకాన్ని ఏ విధమైన విఘ్నాలు లేకుండా నాలుగు వేల కోట్ల రూపాయలతో భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రెండు నెలల అరియర్స్ ఉన్నా కూడా అంతా కలిపి వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు. ఆ పెన్షన్లలో అమరావతిలో ఉన్న కూలి రైతులకు కూడా పద్దెనిమిది వేల మందికి ఇచ్చిన ఘనత ఎవరికైనా దక్కిందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. మేము ముందు ప్రభుత్వాల్లాగా కక్ష సాధించడం మా ఉద్దేశం కాదు. కక్ష కట్టడం, వేరే పార్టీ వాళ్ళని వెలివేయడం, అక్రమ కేసులు బనాయించడం, అధికారులపై పెత్తనం జలాయించడం, ఇవన్నీ ఇంకా బో ఉండవని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.